Hello friends, welcome back to our channel. మీరు పరీక్షల్లో ఉన్నప్పుడు మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? క్వశ్చన్ పేపర్లో అడిగిన క్వశ్చన్స్ అన్నింటికీ మీకు ఆన్సర్ తెలుసు, కానీ మీరు ఆన్సర్ రాయడం స్టార్ట్ చేయగానే మీ మైండ్ అంతా బ్లాంక్ అయిపోతుంది. ఎందుకంటే మనం తరచుగా చదివి గుర్తుపెట్టుకుంటాం, దాని వెనకాల ఉన్న లాజిక్ని అర్థం చేసుకోం. సో మనం ఈరోజు ఈ వీడియోలో చదివిన దాన్ని ఎక్కువ కాలం గుర్తుపెట్టుకోవడం ఎలా అనేది తెలుసుకుందాం. ఆ ట్రిక్ ఏంటో తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఎక్కువ కాలం గుర్తుంచుకోవడానికి రిట్రీవల్ ప్రాక్టీస్ అనే ట్రిక్ గురించి మాట్లాడుకుందాం. ముందుగా మీరు దీన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దాం. స్టెప్ వన్, అర్థం చేసుకోండి. ఫస్ట్ మీరు నేర్చుకోవాలి అనుకుంటున్న టెక్స్ట్ని చదవండి. కేవలం చదవడం కాకుండా దాని వెనకాల ఉన్న లాజిక్ని అర్థం చేసుకోండి. రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ని యూజ్ చేసుకుని గుర్తుపెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మనకు చదివింది ఈజీగా ఎక్కువ కాలం గుర్తుంటుంది. స్టెప్ టూ, ప్రశ్నలు అడగండి. చదివిందే మళ్ళీ తిరిగి చదవడం కాకుండా మీకు మీరే ప్రశ్నలు వేసుకుని ఆన్సర్ చేయగలుగుతున్నారో లేదో టెస్ట్ చేసుకోండి. ఎగ్జామ్ పేపర్ ఎలా ఉంటుందో అలా like short answers questions, multiple choice questions, ఇలా మీకు మీరే క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ప్రకారం ప్రిపేర్ చేసుకుని ఆన్సర్ చేయడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం ద్వారా మీకు ఎగ్జామ్లో క్వశ్చన్ చూడగానే ఆన్సర్ తెలిసిపోతుంది. త్రీ, ఆన్లైన్ పరీక్షలు రాయడం. మీరు ఏదైనా చదివినప్పుడు దానిలో మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ని నోట్ చేసుకోండి మరియు వాటిపై ఆన్లైన్ టెస్ట్ని రాయండి. ఇలా చేయడం ద్వారా మీకు ఎక్కువ ప్రాక్టీస్ అవుతుంది మరియు ఎగ్జామ్లో బెటర్గా పెర్ఫామ్ చేయగలుగుతారు. స్టెప్ ఫోర్, సమయపాలన కీలకం. ఒకసారి చదవడం పూర్తయిన తర్వాత ఏ రోజు చదివింది ఆ రోజు రాత్రి పడుకునే ముందు ఒకసారి రివైజ్ చేసుకుని పడుకోండి. ఇలా ఏ రోజుది ఆ రోజు చదవడం ద్వారా మర్చిపోవడానికి ఛాన్స్ అనేది ఉండదు. Step five, cross check answers. మీరు రాసింది కరెక్టా కాదా అనేది క్రాస్ చెక్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీరు అడిగిన ప్రశ్నకు సరిగ్గా ఆన్సర్ చేస్తున్నారో లేదో తెలుస్తుంది. ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అవ్వడం స్టార్టింగ్లో కష్టంగా ఉన్న తర్వాతకి అలవాటైపోతుంది. ఇవన్నీ పాటించడం ద్వారా మీరు ఎగ్జామ్లో బెటర్గా పెర్ఫామ్ చేయగలుగుతారు మరియు మీ బ్రెయిన్ చురుకుగా పనిచేస్తుంది. పరీక్షలను కేవలం పరీక్షలుగా చూడకండి, కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం వచ్చిందని భావించండి. ఉన్న సమయాన్ని వృధా చేయకుండా ఇష్టపడి చదవండి. అప్పుడు మీకు ఏది కష్టంగా అనిపించదు. ఇవన్నీ ఫాలో అవ్వడం ద్వారా మీరు ఎక్కువ కాలం అంశాలను గుర్తుంచుకోవడమే కాకుండా ఎగ్జామ్లో మెరుగ్గా స్కోర్ చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలన్నీ మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడొచ్చు. Thanks for watching.